బాధ్యత గల మంత్రి స్థానంలో ఉన్నటువంటి సంధ్యారాణి గారు, ఒక మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఆ బాధిత మహిళ పట్ల ఎలా అండగా ఉంటారు, అసలు నిలబడతారా లేదా, ఆమెకి న్యాయం చేస్తారా లేదా, మంత్రి సంధ్యారాణి గారి స్పందన ఎలా ఉంటుందని చెప్పేసి మేము చూడటం జరిగింది. ఆవిడ స్పందన చూసి న్యాయం జరుగుద్దా లేదా చూసి, ఆవిడ న్యాయం చేసే ఆవిడ న్యాయం చేయడంలో ఆవిడ స్పందన ఎలా ఉంటుందన్న చూసి స్పందించాలి అనే ఒక కారణంతో నిన్న మంత్రి సంధ్యారాణి గారు ప్రెస్ మీట్ పెట్టి మొట్టమొదటిసారిగా నిన్న ఈ అంశం మీద మాట్లాడుతూ ఆమె మాట్లాడినటువంటి మాటలు ఎలా ఉన్నాయి అని అంటే, బాధితురాలికి అండగా ఉన్నట్టు కానీ, బాధితురాలికి న్యాయం చేస్తానని కానీ, బాధితురాలికి ఖచ్చితంగా నిష్పక్షపాతంగా మా ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దన్నటువంటి భరోసా కానీ మంత్రి మాటల్లో.